మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం. కొంతకాలం క్రిందట జర్మనీకి చెందిన ఒక ప్రొఫెసర్ గారు ఉండేవారు. ఆయన జీవితం ఆయన విద్యార్థులకు చాలా ఆశ్చర్యం కలిగించేది. కొందరు ఆ జీవిత రహస్యమేమిటో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నారు. అందుకని వాళ్లలో ఒకడు ప్రొఫెసర్ గారి గదిలో ఒకచోట కనిపించకుండా దాక్కున్నాడు. ప్రొఫెసర్ గారు కాస్త ఆలస్యంగా ఇల్లు చేరుకున్నారు. చాలా అలసిపోయినట్టున్నారాయన. కాని ఒకచోట కూర్చొని ఒక గంట సేపు బైబిల్ చదువుకుంటూ గడిపారు. తరువాత తన తలను వంచి కొంతసేపు రహస్యంగా ప్రార్థన చేసుకున్నారు. బైబిల్ మూసేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్లు ఇలా అన్నారు: ప్రభువైన యేసు, ఇప్పుడు మళ్లీ మన ఇద్దరి మధ్య అంతా చక్కబడిపోయింది కదా, ఇంకేం గొడవలు లేవు కదా. ఈ మాటలు విన్న ఆ విద్యార్థి ఆశ్చర్యపోయి ఆ సంగతి తన స్నేహితులకు చెప్పాడు. యేసు హృదయాన్ని ఎరగడం జీవితంలో సాధించదగ్గ అత్యుత్కృష్టమైన విజయం. ప్రతి క్రైస్తవుడు ఎంత కష్టమైనప్పటికీ తనకు క్రీస్తుకు మధ్య వివాదాలు ఏమీ లేకుండా చూసుకోవాలి. క్రీస్తు అనే నిజం రహస్య ప్రార్థన వలన, ధ్యానంలో, అనుభవైకవేద్యంగా బైబిల్ని వ్యక్తిగతంగా చదవడం వలన మాత్రమే తెలుస్తుంది. ఆయన సన్నిధిలో విడవకుండా గడిపే వాళ్లకు క్రీస్తు వ్యక్తిగతంగా పరిచయం అవుతాడు. మాట్లాడు, వింటాడు, ఆత్మ కలుస్తుంది ఆత్మలో, చేరుతాడు నీకాయన ఊపిరి కంటే చేరువగా.